కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ పరిధిలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి చదువుకోవడానికి వస్తున్న విద్యార్థులు సమయానికి బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సకాలంలో బస్సులు రాకపోవడం వలన విద్యార్థులు తరచుగా తమ తరగతులను కోల్పోతున్నారు. వాస్తవానికి చాలా గ్రామాలకు విద్యార్థి బస్సులు అవసరమున్నా గతంలోనే సంబంధిత అధికారులకు ఈ విషయాన్ని తెలియజేసినా వారు ఇప్పటికే పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో డీఎస్ఎఫ్ నాయకులు వెంటనే స్పందించి విద్యార్థుల రవాణా సమస్యను పరిష్కరించడానికి గాను సమయానికి విద్యార్థి బస్సులను నడపాలని డిమాండ్ చేస్తూ సబ్‌కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
ఇవ్వాలి విద్యార్థులకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి గట్టిగానే విద్యార్థులకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి. గ్రామీణ ప్రాంత విద్యార్థులు పట్టణానికి వస్తున్నటువంటి సమయానికి విద్యార్థి బస్సు వెంటనే ఇవ్వాలి. విద్యార్థులకు సమయానికి బస్సు వెంటనే పోరాడతాం పోరాడతాం సమయానికి విద్యార్థి బస్సులు ఇచ్చేంత వరకు పోరాడతాం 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 విద్యార్థులకు సమయానికి బస్సు ఇచ్చేంత వరకు పోరాడతాం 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 విద్యార్థి సమయానికి బస్సులు ఇచ్చేంత వరకు పోరాడతాం పోరాడతాం.
ఉంటాయి మంత్రాలయం సెక్షన్ అంటే ఒకటి వస్తుంది, ఆలూరు సెక్షన్ అంటే ఒకటి వస్తుంది.
సార్ మేమేమంటే మొన్న దాదాపుగా అక్కడ కూర్చున్నాం సార్, పదకొండు గంటల వరకు కూర్చుంటే కూడా ఆర్టీసీ అధికారులు ఒక్కరు కూడా రాలేదు పరిస్థితి.
ఆయన రోడ్డు బాగాలేకున్నాడు, రోడ్డు గురించి అవునవును సరే, ఒక్కసారి పంచాయతీ
రోడ్డు బాగాలేకుంటే ఇప్పుడు అధికారులు వేయాలి సార్, ఇప్పుడు ప్రజలే వేసుకోవాలా రోడ్లు ఏమన్నా? ఇప్పుడు ఇక్కడ కపిటి అక్కడ పెద్ద
ఒరిజినల్ మెయిన్ అది మెయిన్ విలేజ్ తీసుకో.
అన్ని విలేజ్ సార్, అన్ని ఓవరాల్గా పెట్టేసేయండి సార్. ఎందుకంటే గతంలో చాలా ఇష్యూ ఉన్నాయి, ఇవే బద్నాలు కుంటనలకు సంబంధించి సార్.
అంటే ఒక్కొక్క కాన్స్టిట్యూన్స్ ఒక్కొక్కరు చూసుకుంటారు.
సార్ ఇప్పుడు ఇక్కడ ఆలూరు సైడ్ ఒకటి వస్తుంది సార్ విద్యార్థి బస్సు, కమర్షియల్ వరకు పోయి ఇట్లా వస్తుంది సార్. తర్వాత ఇక్కడ కౌతాలము, ఎరిగేరి, మలనహట్టి, తర్వాత సర్లేండి సార్ మీకు సార్ సర్లే ప్రస్తుతానికి ఇదే పెట్టేసాను సార్.
ఐటమైజ్ రాసిస్తాము. రోడ్డు మెయిన్ రోడ్డు వైజ్ ఇప్పుడు ఆయన చెప్పే కడితోట
మనం కడితోట్ల తర్వాత బద్నాలు అవి సంబంధించి
కడితోట
కడితోట్ల, బద్నాలు, జియోసల్లి, ఎరిగేరి అక్కడ సైడ్ మా ఆదోనికే సార్ వచ్చేది.
ఆదోని మండలం కింద
ఆదోని అది కౌతాలం సంబంధించి వస్తుంది సార్.
సరే సరే ఒకసారి పంచాయతీరాజ్ సార్
అది ఏంటంటే గ్రామాల నుంచి ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ పిల్లలు.
ఆ రోడ్డు ఏంటంటే ఆర్ఎన్బిదే మార్క్ వేస్తే బయటపడుతుంది. ఫండింగ్ వాళ్ళు ఇచ్చేది లేదు.
ఇప్పుడు ఒకటి ఆలూరు రోడ్డు కూడా బాగాలేదని బస్సులు పంపించడం లేదంట సార్. ఇప్పుడు విద్యార్థులు ఏ రకంగా రావాలి చెప్పండి సార్.
సబ్‌కలెక్టర్ కార్యాలయం దగ్గర మరి ఇన్ఛార్జ్ అయినటువంటి మేడం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది డిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో. మరి విషయం ఏమిటంటే దాదాపుగా ఆదోని చుట్టుముట్టు గ్రామాల నుంచి చాలా మంది విద్యార్థులు పట్టణానికి చదువుకోవడానికి వస్తున్నారు. కానీ విద్యార్థులకు సమయానికి బస్సు లేనందువలన అనేక గ్రామాల మరి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అదేంటని విద్యార్థి బస్సులు అడిగితే ఆర్టీసీ అధికారుల్ని రోడ్లు బాగలేవు, అందుకే మేము వదలలేకపోతున్నాం, బస్సులు పాడైతాయన్న ఉద్దేశంతోన కొత్త బస్సులు మాత్రం హైదరాబాద్కి, బెంగళూరుకి వీటికి పంపిస్తున్నాం తప్ప విద్యార్థుల నుండి పాసులు కట్టించుకొని మేము కొత్త బస్సులు వదలలేకపోతున్నాము. ఎందుకంటే ఇక్కడ ఆదోని చుట్టుముట్టు గ్రామాలంతా రోడ్లు బాగలేవనే ఉద్దేశంతోన ఆర్టీసీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే రోడ్లు ఎవరు వేయాలా? మళ్ళీ ప్రభుత్వం వేయాలా, లేకుంటే ఈరోజు విద్యార్థులు ప్రజల రోడ్లలో రోడ్లు వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందా? కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఈరోజు విద్యార్థులు సమయానికి రాక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. చార్జెస్ పెంచి వేలకు వేలు ఈరోజు పాసులు కట్టించుకుంటున్నారు. అయితే మరి ఏం చేస్తా ఉన్నారు అధికారులు? నిమ్మకు కేవలం సీటుకు మాత్రమే పరిమితమైనారా? ఎందుకు ఈరోజు దాదాపుగా గ్రామాల నుంచి చూసుకున్నట్లయితే చాలా మంది విద్యార్థులకు బస్సులు రాక గతంలో మనం మొన్నటి రోజున ఆర్టీసీ అధికారులు బస్ స్టాండ్ దగ్గర కూర్చుంటే, రోడ్డు కూర్చుంటే కూడా మరి దాదాపుగా గంటన్నర గంట కూర్చున్నా కూడా ఆర్టీసీ అధికారులు రాలేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవన్నీ విద్యార్థి సమస్యలు ఇవన్నీ ఉన్నా కూడా మరి అధికారులు ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు మాకైతే అర్థం కానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆదోని చుట్టుముట్టు గ్రామాల ప్రాంతాల విద్యార్థులకు పాసులు కట్టించుకొని సమయానికి బస్సు, విద్యార్థి బస్సు ఇవ్వకపోతే ఆదోని విద్యా డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలోన కళాశాలకు బంద్కు పిలుపునిస్తామని ఈ అధికారులకు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
కూటమి ప్రభుత్వము మునుపటి కంటే ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు వెసులుబాటుగా అన్ని విషయాల్లో బాగా చేస్తుందని అంటున్నారు. మరి దానిపై మీరే.
అన్న, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు దాదాపుగా ఎలక్షన్ మూమెంట్ లోన ఉచిత హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజలకు చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అంటే ఏమిటి కూడా నెరవేర్చుకోకుండా మరి ఈ రోజు విద్యార్థులు పాసులు కట్టించుకుంటున్నారు. మరి గత ప్రభుత్వం చెప్పింది రోడ్లు వేస్తామని, ఈ ప్రభుత్వము చెప్పింది సంవత్సరం ఉన్నర పాటు అధికారంలోకి వచ్చాయండి. మరి ఇంతవరకు ఒలుగుంద రోడ్డు ఎందుకు వేయలే? కబడ్డీ రోడ్డు అట్లే ఉంది. మళ్ళీ తర్వాత ఇక్కడ బద్దాలు జీవోసాలు చూసుకుంటే అక్కడ బస్సులు సమయానికి బాగాలేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.